Thandel cinema success తర్వాత మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నాగచైతన్య ఇంటికి వెళ్ళి భారీ షాక్ ఇచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Thandel movie గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ముఖ్యంగా ఆ సినిమాలో స్టోరీ ఏ సినిమాలో కొంచెం కూడా లేదు. ప్రేమ విషయానికి వచ్చినా, దేశభక్తి విషయానికి వచ్చినా, ఏ విషయానికి వచ్చినా సరే ఆ సినిమాకి సంబంధించి ఏ సినిమాలో కూడా కొంచెం ఇంటి కూడా లేదు. ఇక ఈ నేపథ్యంలో ఆ సినిమా చూసిన ప్రతి ఒక్క సెలబ్రిటీ కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది, ఎంతో బాగుంది, ఇలాంటి సినిమాలు ఇండస్ట్రీలోకి వస్తే మాత్రం మంచి సూపర్ హిట్ని అందుకుంటున్నాయి, పిచ్చి పిచ్చి సినిమాలన్నీ తీయకుండా ఇలాంటి సినిమాలు తీస్తే బాగుంటుంది అంటూ కూడా ఒకానొక రోజున పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇలాంటి సినిమాలు తీయాలి ఇంకా నువ్వు అని చెప్పేసి Thandel సినిమా సక్సెస్ తర్వాత పవన్ కళ్యాణ్ మన నాగచైతన్య ఇంటికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఆ సినిమా అయితే ఎంత బాగుంది, ఇలాంటి సినిమాలు చేసి ఇంకా నువ్వు ఇండస్ట్రీలో నిలిచిపోవాలి చైతన్య అంటూ కూడా మాట్లాడుకొచ్చారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.